గణేష జన్మహ గాయత్రిదేవి జన్మహ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం మే ఇరవై ఐదో తారీఖు నుండి మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోంది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే మే ఇరవై ఏడో తారీఖున మంగళవారం రోజున మనకి శని జయంతి వచ్చింది అమావాస్య మంగళవారం అయింది చాలా విశేషం చాలా పర్వదినం ఆ రోజున ప్రత్యేకంగా ఏంటంటే కనుక సంపూర్ణ శనీశ్వరికి సంబంధించినటువంటి యొక్క కార్యక్రమంతో కూడా జరుగుతోంది అయితే అందరూ ఇందులో పాల్గొనవచ్చు ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఈ శని దోషం వల్ల ఏ పనులు సరిగ్గా సాగటం లేదు ముఖ్యంగా చదువు కావాలన్నా ఉద్యోగం కావాలన్నా ఆరోగ్యం కావాలన్నా అలాగే వివాహాలు అవ్వాలన్నా సంతానాలు కలగాలన్నా ఉద్యోగ అభివృద్ధి కావాలన్నా కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వాలన్నా జీవితంలో వచ్చేటటువంటి పెద్ద పెద్ద సమస్యలకి ముఖ్యంగా అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు ముఖ్యంగా సంపాదన సరిపోక ఆర్థిక ఇబ్బందుతో బాధపడేటటువంటి వారు కుటుంబ కలహాలు భార్యాభర్తల మధ్య తగాదాలు ఇలాగ అనవసరమైన గొడవలు మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడే అందరికీ కూడా ఈ శనిశ్వరుడు యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కావాలి శని అనుగ్రహం ఉంటే ఇలాంటి దోషాలన్నీ తొలుగుతాయి కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఈ శనీశ్వరుడు ఆరాధన చేయడం ముఖ్యంగా మా పీఠలో ఏంటంటే కనుక ఆ రోజున ప్రత్యేకంగా శనీశ్వరుకి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని జపం చేయించడము అలాగే శనీశ్వరుడు యొక్క మండప ఆరాధన చేయడము శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడము విశేషంగా తర్పణాలు చేయడము అలాగే శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు మండప ఆరాధనలు అలాగే హవన విశేషంగా హోమం చేయడము నవగ్రహ హోమం చేయడము రుద్ర హోమం చేయడము మృత్యుంజీవి హోమం చేయడము ఆయుష్ హోమం చేయడము ఇలాంటివన్నీ కూడా ఆ రోజున ప్రత్యేకంగా మా పీఠంలో నిర్వర్తించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయడం వల్ల సంపూర్ణ శని దోషాలు మీకు తొలుగుతాయి అందులోను ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారు అలాగే వారు కుంభరాశివారు మీనరాశివారు వారు సింహరాశి వారికి ముఖ్యంగా శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది కన్యా రాశి వారు కూడా తీవ్రంగా ఉంది మిగతా రాశిల వారు కూడా ఈ సమస్యలు ఏవో ఉండే ఉంటాయి అలాంటి సమస్యలతో బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు ముఖ్యంగా దీంట్లో పాల్గొనాలంటే ఏమీ లేదు దీనికి మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మేము రాసుకుని ఆ రోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతోటి అన్ని రకాల పూజలు నిర్వర్తింపచేసి దానికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీకు సంపూర్ణ శని దోషం కలిగి సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రత్యేకంగా తెలియజేస్తూ దీనికి అయ్యే రుసుము రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి ఇది ప్రధానమైన విషయం ఇక అసలైనటువంటి ఫలితాలు ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే విషయం మనం తెలుసుకుందాం ఇక సింహరాశి వారికి సంబంధించిన ఫలితాలు సింహరాశి వారికి వారమంతా కూడా మనోవ్యధ బాగా కనపడుతుంది మానసికంగా చాలా ధైర్యంగా ఉండాలి ఏదో ఒక ఆందోళన ఏదో ఒక తపన ఏదో నాకు లేదు ఏదో కోల్పోయిన అనేటటువంటి ఇది చికాకులు ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి ప్రశాంతంగా ఉండండి నిర్ణయాలు జాగ్రత్త తుట్టుపాటుతనము తొందరపాటు నిర్ణయాలు లేదా తప్పుడు వ్యక్తులను నమ్మడాలు మోసపడాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు వాటిలో జాగ్రత్తగా ఉండండి షేర్లు వాటిలో పెట్టుబడులు పెట్టకండి డబ్బులు ఎవరికి అప్పులు ఇవ్వకండి కొత్తగా రుణాలు తీసుకున్న ఇబ్బందే అలాగే రుణపరంగా సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా రుణాలు తీర్చలేకపోవడం వల్ల ఈఎంఐలు కట్టలేకపోవడం వల్ల కూడా కొంతమంది ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి ఈ వారం ముఖ్యంగా ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి ఖర్చుని అదుపులో పెట్టుకోండి అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయకండి విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త బంగారం వస్తువులు కానీ లేదా పర్సలు కానీ డబ్బులు కానీ డాక్యుమెంట్స్ కానీ తాళాలు కానీ పడిపోవడం కానీ కనపడకుండా పోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండండి అలాగే ఆరోగ్యం పట్ల ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఎవరితోటి గొడవలు పెట్టుకోండి పెట్టుకోకండి కుటుంబ కలహాలు భార్యాభర్తల మధ్య తగాదాలు వివాదాలు ఎక్కువైపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి వ్యక్తితో కూడా ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం కనపడుతుంది ఏదేమైనా కూడా ఈ వారం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఏదైనా సరే ఈ వారం కష్టపడడానికి ప్రయత్నం చేయండి సులువుగా ఏదో వచ్చేయాలి మాత్రం అనుకుంటే మాత్రం మీరు నష్టపోతారు తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ముఖ్యంగా ఒకసారి జాతకం కూడా ఒకసారి చెక్ చేసుకుని పరిహారాలు ఏమైనా చేసుకుని అందరికి వెళ్తే మీకు పోయే రోజులు శుభ్రంగా బ్రహ్మాండంగా ఉంటాయని తెలియజేస్తూ ప్రేక్షకులకి మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పేట ఉండేటటువంటి బ్రాహ్మణ ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి సంబంధించినటువంటి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలను కూడా నిర్వర్తిం చేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఎలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్న మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దాన్ని కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం అంతా కూడా మేము రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాంటి సమస్యలతో వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో పట్టకపోవడము పీడకళాలు రావడము ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు ప్రాత పిశాజాతి గాలులు సోకి అని అనుమానాలు శత్రువులు పెరిగిపోవడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము నిద్ర పట్టకపోవడము ఇలాంటి సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనాభాలతో యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కానీ మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభమస్తు శుభమస్తునిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి